హాయ్ అండి. దేశంలో బ్యాంకులు ఉంటాయి. ఆ బ్యాంకులలో మనం తప్పనిసరిగా డబ్బులు అక్కడే దాచుకోవాల్సి వస్తుంది. అంటే ఏంటంటే మనం నిస్సహాయతలో ఉండి, అంటే ఏంటంటే మనకి సరైన భద్రత లేకపోవటం, ఇళ్లల్లో పెట్టుకుంటే ఇంకా చాలా చాలా కారణాల వల్ల, అంటే గవర్నమెంట్ కూడా మనని కంపేర్ చేస్తుందన్నమాట, అక్కడే పెట్టుకోవాల్సి వస్తుందని. ఇంకా వేరే వ్యవధి లేకుండా, వే వేరే దోవ లేకుండా మనం బ్యాంకుల్లో పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఏంటంటే ఆ బ్యాంకుల్లో మనం మన డబ్బులు మనకి వెళ్ళిపో వెళ్తాయి. కానీ ఏంటంటే మన డబ్బులు బ్యాంకుల్లో ఉన్నప్పుడు ఇదిగో ఇంత తీసుకున్నాం అంత తీసుకున్నాం అని బ్యాంకు వాడు వాడు మనకు చెప్పకుండానే దానికి కట్ చేస్తాడు, దీనికి కట్ చేస్తాడు, లక్ష తొంభై కారణాలతో కట్ చేస్తూనే ఉంటాడు. రెండు వందల యాభై, ఐదు వందలు, నాలుగు వందలు, మూడు వందలు, యాభై రూపాయలు అది ఇది అని అనుకుంటూ మనం నోరు మూసుకుని పడి ఉంటూ ఉంటాము. ఇవన్నీ ఎక్కడికి డబ్బులు వెళ్తున్నాయి అంటే బడాబాబుల జేబుల్లోకి అప్పుల రూపంలో వెళ్తాయి అన్నమాట. అప్పుల రూపంలో వెళ్తాయి కానివ్వండి, అది అప్పులు కాదు పాడు కాదు, వాళ్ళకి ధారపోసే ధారాదత్తం అనమాట. మన డబ్బులన్నీ మనం పైసా పైసా పోగు చేసుకుంటే అక్కడ మనం అక్కడ అక్కడ దాచుకుంటే మనకి మన డబ్బులకి భద్రత ఉంటుందని వాడు మాత్రం ఎగనామం పెట్టేసి మన డబ్బుల మీద పోజు పెట్టి మనని కాపలకు మన కుక్కల్లాగాను పని పనికి మాలిన వెధవుల్లాగాను చూస్తూ ఉండటం అనేది బ్యాంకు వాళ్ళకి సర్వ సహజమైనది. ఇప్పుడు ఇంత ఇంత విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అనిల్ అంబానీ దాదాపు నలభై ఏడు వేల కోట్ల అప్పు తీసుకుంటే కేవలం నాలుగు వందల యాభై కోట్లు అప్పు అప్పుని రుణమాఫీ అప్పు తీర్చేశాడు. ఇంకా మిగిలింది తను కట్టలేదన్నాడు. చాలా మంచిది మంచిదే, అదే మా పరమానందం మాకు, అదే పరమాన్నం, అదే పరమానందం అని తీసుకున్నారు. తీసుకున్న వెంటనే తర్వాత ఏంటంటే ఇచ్చేశారు. మరి ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఇచ్చి అతనికి ఇచ్చేటప్పుడు మరి కొలాటరల్ మనకి మనం ఇన్ని ఇన్ని కొలాటరల్ సెక్యూరిటీస్ అడుగుతారు. మరి ఎందుకు అడగలేదు, ఎందుకు తీసుకోలేదు ముఖేష్ అంబా అనిల్ అంబానీ అంబానీ దగ్గర, అది మనకు తెలియదు. ఎవరిని అడిగి ఇచ్చారు మన డబ్బులు అది కూడా తెలియదు. పోనీ ఎవరిని అడిగి వాళ్ళు రుణమాఫీ చేశారు, నాలుగు వందల యాభై కోట్లే తీసుకోండి తీసుకోండి నలభై ఏడు వేల కోట్లు లేవు లేవు లేవుట ఆయన దగ్గర అని అంటే మరి ఎవరిని అడిగి ఎవరు ఒప్పు ఒప్పుకున్నారు ఇవి, అది కూడా ఏం తెలియదు. అన్నీ వాళ్ళకి వాళ్ళు నిర్ణయించుకోవటం అనమాట. ఇంతకీ ఏంటంటే నేషనల్ లా ట్రిబ్యునల్లో ఇద్దరు పెద్ద మనుషులు, వీరేంద్ర సింగ్ వీరేంద్ర సింగ్ బిస్త్ అని ఆయనను, తర్వాత ఇంకొక ఆయన ఎవరు ప్రభాత్ కుమార్ అనే ఆయన, ప్ర వీరేంద్ర సింగ్ బి బిస్త్ అనే ఆయనేమో రి రిటైర్డ్ జడ్జి అనమాట. ఈ ప్రభాత్ కుమార్ ఏమో ఒక టెక్నికల్ మెంబర్ట. వాళ్ళిద్దరు కూడా లా లా ట్రిబ్యునల్లో ఉన్నారన్నమాట. వాళ్ళిద్దరే మాత్రం డిసైడ్ చేసుకున్న వ్యవహారం అన్నమాట. ఈ నలభై ఏడు వేల కోట్లు కట్టలేడు మావాడు, మావాడు చాలా అమాయకుడు, చాలా చాలా అర్భకుడు కాబట్టి ఆ మీద వచ్చింది, ఏ మీద వచ్చింది కాబట్టి అర్భకుడు అనిల్ అయినా ఏఎన్ఐఎల్ అయినా అర్భకుడైనా ఏ మీదే వస్తుంది కాబట్టి ఇతను అన్ని కూడా ఏ మీదే వస్తుంది కాబట్టి ఇతను అర్భకుడండి. కాబట్టి ఏంటంటే నాలుగు వందల యాభై కోట్లే కడతాడు అని చెప్తే ఓకే ఓకే అన్నారు. తర్వాత రుణమాఫీ చక్కగా దర్జాగా అయిపోయింది. ఎందుకంటే ప్రభుత్వాలు మనతో ఉంటే, ప్రభుత్వ పెద్దలు మన మనకి వాళ్ళకు వాళ్ళు మనకు అనుసరణలో ఉంటే కనుక మనకి ఏదైనా జరి జరిగిపోతుంది. పేదవాడు ఒక వెయ్యి రూపాయలు కట్టాలంటే వాడి ఇంటి మీదకి వచ్చి, వాడి కొంప మీదకి వచ్చి మొత్తం బ్యాంకుల్లో బ్యాంకుల్లో ఉండే ఆ బౌన్సర్లు లాంటి ఒక గూండాలు వచ్చి అందరినీ వాళ్ళు వేసుకెళ్ళిపోతూ ఉంటారు. అవన్నీ ధ్వంసం చేసి, ఇల్లును ధ్వంసం చేసి ఉన్నవేవో వస్తువులు పట్టుకుపోతూ ఉంటారు. కానీ ఏంటంటే పేదవాడి డబ్బులు బ్యాంకుల్లో పెట్టుకోవాలి. ఆ పేదవాడి డబ్బులన్నీ కూడా ఆ కాస్త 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 కలిపి మొత్తం కుప్పలు కుప్పలుగా అయిపోతే పెద్దవాళ్ళకి వేల వేల కోట్లల్లో వాళ్ళకి వాళ్ళకి ముట్ట చెప్పాలి, వాళ్ళ జేబుల్లో పెట్టాలి, వాళ్ళని పెద్ద మనుషులు చేయాలి. వాళ్ళేమో వెండి బంగారపు కంచాలల్లో కంచాలల్లో వడ్డిస్తారు. వేల వేల మందికి వాళ్ళ ఇళ్లల్లో పెళ్ళిళ్ళు చేసుకుని పేరెంటాలు చేసుకుని, మనం మాత్రము గుడ్లు గుడ్లు కళ్ళు వెళ్ళ పెట్టుకుని చూస్తూ ఉండాలన్నమాట. అమ్మా అని చెప్పేసి, అమ్మో ఆయన అంత గొప్ప పెళ్లి చేసుకున్నాడా, అమ్మ ఇంత పెళ్లి చేశాడా, అమ్మో అలా చేశాడా అని. ఎక్కడి నుంచి వస్తున్నాయంటే డబ్బులు మన చేతుల్లోనే, మన జేబుల్లో నుంచే వస్తున్నాయి. సరే, అయితే ఈ బీ ఈ వీరేంద్ర సింగ్ బిస్త్ అని ఆయన నన్ను ఈ ప్రభాత్ కుమార్ ఆయన పెద్ద మనుషులు ఇద్దరు కూడాను ఏంటంటే మళ్ళీ ఇంకోటి ఏం చేశారంటే అక్కడి నుంచేను ఏం చేశారంటే అన్నగారి ఆఫీస్ ఏదైతే ఉందో, ముఖేష్ అంబానీ గారి ఆఫీస్ అనమాట ఏదైతే ఉందో, Reliance projects properties management services limited అనేది ముఖేష్ అంబానీకి సంబంధించింది. అక్కడి నుంచి ఒక ప్రపోజల్ వెళ్ళిందనమాట. ఈ ప్రపోజల్ దాని ప్రకారం ఏంటంటే ఈ తమ్ముడు గారి ఆస్తి ఎవరైతే తమ్ముడు గారి అప్పులు ఎంతైతే కట్టాలో అది మాత్రము అది మాఫీ చేయాలన్నట్టు. అది అంతేకాదు, ఆ మాఫీ చేయటం నాలుగు వందల యాభై తీసుకుని మాఫీ చేయటం అదొకటి. పోనీ ఇంకొకటి ఇంకొకటి ఇంకొక ఆశ్చర్యకరం ఏంటంటే పదివేల కోట్లు ఆయనకిట సోలార్ పవర్ ప్రాజెక్టు కట్టడానికని డబ్బులు శాంక్షన్ అయిపోయింది. వీడి పెద్ద మనుషులే, ఇక్కడ ఉన్న వాళ్ళే అందరూ కూడాను వాళ్ళ వాళ్ళే సర్దేస్తున్నారు అన్నమాట. మొత్తం వ్యవహారాలన్నీ చక్కబెట్టేసేస్తున్నారు. మరి అంతకుముందు మరి ఏదో ఇంద్రుణ్ణి తెస్తాను, చంద్రుణ్ణి తెస్తాను, చంద్రమండలం నుంచి చంద్రుణ్ణి తెస్తాను, లేదు మా మేమందరం కోతుల్ని కొమ్మచ్చు కొండముచ్చుల్ని చంద్రమండలంలోకి తీసుకెళ్తాం నలభై ఏడు వేల కోట్లు తీసుకున్న పెద్ద మనిషి ఆ రోజున మరి తర్వాత ఐపీ పెట్టానని చెప్పి నాలుగు వందల యాభై కోట్లకే తీసుకుని రుణమాఫీ చేయించుకుని చేసుకున్న పెద్ద మనిషి, మరి అట్లాంటి అట్లాంటి రికార్డు ఉన్న పెద్ద మనిషికి మళ్ళీ పదివేల కోట్ల రూపాయలు ఎలా ఇచ్చారు అనేది మనకు అర్థం కాదు. మరి ఆ ఇద్దరు పెద్ద మనుషులు మరి ఎందుకు అంత గొప్ప గొప్పగా వాళ్ళ మీద అంత కనికరం వచ్చిందో, మరి మామూలు వాడి మీద ఎందుకు కనికరం వచ్చిందో లేదో అంటే ఇదిగో ఇవే మనకు అర్థమయ్యేది ఏంటంటే తెల్లారు లేచి లేచి చూస్తే ఎంతంత గొప్ప గొప్ప పెద్ద పెద్ద మనుషులుగా చలామణి అవుతూ ఉంటారు, ఎంత గొప్ప పెద్ద పెద్ద మనుషుల్ని మనం చూస్తూ ఉంటాము అనేది మనకి తెలుసు. కాబట్టి ఈ పెద్ద మనుషులు ఇద్దరు కూడా ఈ ప్రభాత్ కుమార్ గారును ఈ వీరేంద్ర సింగ్ బిస్తు. ఈ బిస్తు అంటే ఎవరంటే ఈ బిస్తు అంటే ఏంటంటే ఎవరంటేనండి బీసీకి చెందిన కులం అనుకుంటానండి. అంటే కులాలకి ఆపాదించటం కాదు, జనరల్గా ఆయన ఆదిత్యనాథ్ కూడా బిస్త్, ఆయన పేరు కూడా బిష్టే, ఆయన సర్నేమ్ కూడా. అందుకని సడన్గా నాకు ఆయన గుర్తొచ్చి, ఆయన అంటే బహుశా యూపీ యూపీలో ఉండేవాళ్ళు ఏమన్నా ఇట్లా పేరు పెట్టుకుంటాడో ఏమో మరి. అజయ్ అజయ్ సింగ్ బిస్తో, అజయ్ కుమార్ బిస్తో ఏదో ఉంది యోగి ఆదిత్య ఆదిత్యనాథ్ పేరు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను మొత్తానికి ఈ పెద్ద మనుషులు ఇద్దరు కూడాను మొత్తం అక్కడ కూర్చుని ఆఫీసులో కూర్చుని మొత్తం కోటు సూటు బూటు అన్నీ టై వేసుకుని చక్కగా అన్నీ కూడా కాగ కావలు కాగలు కాగల కార్యాన్ని గంధర్వులు తీర్చినట్టు ఈ ఇద్దరు గంధర్వులు కూడా తీర్చేశారు. అన్నగారికి అన్నగారు చేసిన అన్నగారు సిఫారసు చేసిన పెద్ద మనుషులు, అన్నగారు ఏర్పరిచిన పెద్ద మనుషులు, ఇట్లాగూ ఎంతైనా blood is thicker than water అంటారు కదండి. అందుకని ఎంత ఏదైనా ఎంతైనా తమ్ముడు మరి అలాగూ ఒక అవస్థలు పడుతుంటే పాపం డబ్బు లేక అవస్థలు పడుతుంటే, మరి డబ్బులు లేక అవస్థలు పడుతుంటే మనకు వెయ్యిల్లోనూ లక్షల్లోనూ అవస్థలు పడతాం. పాపం వాళ్ళు కోట్లల్లో కోట్లు లేవని బాధపడుతూ ఉంటాయి, వందల కోట్లు లేవు, వంద వేల కోట్లు లేవని బాధపడే వాళ్ళకి మరి పాపం ఏం చేస్తాం. లక్షల కోట్లు కోట్ల కోట్లు ఉన్న అధిపతులు అన్నగారులు ఇట్లాంటి వాళ్ళు మరి వాళ్ళ డబ్బులు ఇవ్వరు కానివ్వండి, ప్రజల డబ్బులు ఇవ్వటానికి వాళ్ళకు ఒక వెసులుబాటు ఉంటుంది. ప్రభుత్వాన్ని నడిపే పెద్దలందరూ కూడా మనవాళ్లే ఉంటే కనుక ఎంతైనా చేయొచ్చు, ఎంతెంత డబ్బులైనా ఊడ్చిపెట్టచ్చు, ఎంతమంది డబ్బులైనా లూటీ చేసి మన మన వాళ్ళకి జేబులు నింపొచ్చు, అదనమాట. కాబట్టి ఇట్లాంటి ఇట్లాంటి పరిస్థితులన్నీ కూడాను ఈ ఇట్లా ఇట్లాంటి పరిస్థితులు దేశంలో అంత డిస్పారిటీస్ ఉన్నంత ఉన్నంతకాలము ఇలాగే నడుస్తూ ఉంటుంది. పేదవాడు ఇంకా పేద పేదగా మిగిలిపోయి అణగారిపోయి మొత్తం భూమిలో పాతుకుపోతూ ఉంటాడు. పెద్దవా ఇదిగో ఇట్లా బడాబాబులు మాత్రం ఏం చేస్తూ ఉంటారంటే అదిగో కోట్లకి పడగలెత్తుతారు. అవి మరి వాళ్ళు ఏమన్నా చెమటోడ్చి సంపాదించినవంటే జనాలు చెమటోడ్చి సంపాదించడానికి జనాలు ఉన్నారు కదా, ఆ డబ్బులు పెట్టి వాళ్ళు జలసాలు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు బంగారపు పళ్ళాలు, బంగారపు కుర్చీలు, బంగారపు మొత్తం అసలు ఏవో ఏవేవో విచిత్ర చిత్ర విచిత్రమైనవన్నీ కూడా తొంభై కోట్ల నెక్లెస్లు వేసుకున్నది, తొంభై కోట్లు నలభై రెండు కోట్ల వజ్రాల వాచీలు పెట్టుకున్నారు అని మనం ఆ మీడియాలు వీళ్ళు మీడియాలు చెప్తుంటే మనం వింటూ ఆశ్చర్యపోతాం. అమ్మో అమ్మో అమ్మో, మనకేంటి అసలు తొంభై వేల తొంభై వేల గడియారమే మనం పెట్టుకోలేము, మనము తొమ్మిది వేల గడియారం పెట్టుకుని మురిసిపోతూ ఉంటాం, చూసావా వీళ్ళు ఇట్లా చేస్తున్నారా అట్లా చేస్తున్నారా అని. అంతే అంటే ఏంటంటే చలామణి ఉన్న అయినంతకాలం చెల్లి జరిగిపోతూ ఉంటుంది, పలుకుబడి ఉన్నంతకాలం జరిగిపోతుంది. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే పలుకు పలుకు పలుకుబడి ఉన్నంతకాలం ప్రజల డబ్బులు మన డబ్బులే, ప్రజల బ్యాంకులు మన డబ్బు మన బ్యాంకులే. ప్రజలు డబ్బులు కట్టేసేసి బ్యాంకుల్లో కట్టేసి నోరు మూసుకుని పడిగాపులు కాస్తారు అక్కడ వాకిట్లలో, ఆ మెట్ల మీద, అక్కడ అక్కడ పిచ్చి కుక్కల్ని చూసినట్టు చూస్తారు బ్యాంక్ ఆఫీసుల్లో వాళ్ళు. అంతా వాళ్ళు డబ్బులు కట్టి యువతలకి రావాలి, ఆ డబ్బుల్ని వేరే ఇంకొకడు ఎవడో వాడు ఆన ఆనందపడిపోయి చాలా విలాసాలతో తు తుల తూగిపోతూ ఉండాలన్నమాట. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.